కృష్ణా జిల్లా పాలకాయతిప్ప తీరంలో జరిగిన ప్రమాదంలో పర్యాటకురాలు మృతి చెందారు. గుడివాడకు చెందిన ఆరుగురు సముద్రంలో కొట్టుకుపోతుండగా ఆటో డ్రైవర్, మెరైన్ పోలీసులు కలిసి ఐదుగురిని కాపాడారు. బాధితులను అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఓ మహిళ చనిపోయినట్లు వైద్యులు తెలిపారు. ప్రమాదంపై అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. గల్లంతైన అబ్దుల్ ముషారఫ్ కోసం గాలింపు చర్యలు చేపట్టాలని మెరైన్ పోలీసులకు ఎమ్మెల్యే సూచించారు.
సాగర సంగమం సందర్శనార్థం గుడివాడ నుంచి ముస్లిం కుటుంబ సభ్యులు అక్కడ రావటం, అక్కడ వాళ్ళు సముద్రం దగ్గర ఆట ఆడుకున్న తరుణంలో రెండు పెద్ద అలలు వచ్చి వాళ్ళని లోపల లాగేసిన పరిస్థితి వచ్చిందని చెప్పి ఇప్పుడు మన బాధితులు చెప్పారు. ఒకళ్ళేమో కొట్టుకుపోయారు, ఆచూకీ తెలియట్లేదు. ఒకరేమో బయటికి తీసుకొచ్చినప్పుడు కూడా ప్రాణాలు కోల్పోయింది. ముగ్గురు అక్కడ చికిత్స పొందుతున్నారు. అనుకోని దురదృష్టకర పరిణామం. అది కొట్టుకుపోయిన అతని ఆచూకీ కోసం ప్రయత్నం చేస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్. అట్లాగే చనిపోయిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అన్ని విధాలా కూడా వాళ్ళని ఆదుకుంటుంది.